సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో Allu Arjun గారికి రెగ్యులర్ బెయిల్ రావడం మనం చూసాం. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఆయన సినిమాల గురించి ఒకవేళ మాట్లాడుకోవాల్సి వస్తే పుష్ప టూ ఎంత భారీ భారీ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం మనం చూసాం. మరి ఇప్పుడు తదుపరి సినిమాలు ఏ ఉన్నాయి? త్రివిక్రమ్తో సినిమా అన్నారు, లేకుంటే పుష్ప త్రీ సుకుమార్ గారితోనే తీసే ఛాన్స్ ఉందా, అట్లీతో అంటున్నారు. ఇలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఊహాగానాలు అయితే వ్యక్తం అవడం చూస్తున్నాం. మరి ఇప్పుడు Allu Arjun గారు అప్కమింగ్ సినిమాల గురించి మీరు ఏం చెప్తారు సార్?
అంటే త్రివిక్రమ్తో సినిమా అనేది చాలా కాలంగా వినిపిస్తున్న మాట.
ఓకే.
ఇప్పుడు ఇమ్మీడియట్గా పుష్ప త్రీ అయితే ఉండే అవకాశం తక్కువే. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ నుంచి కొంచెం రిలాక్స్ అవ్వాలి అతను. రిలాక్సేషన్ కోసం త్రివిక్రమ్ సినిమా చేస్తాడు అని అన్నారు. కానీ త్రివిక్రమ్తో సినిమా చేయడానికి ఒక చిన్న సాంకేతిక సమస్య ఉంది. అదేంటంటే పెరిగినటువంటి Allu Arjun మార్కెట్ ఇప్పుడు అలవైకుంఠపురంలో రోజుల నాటి Allu Arjun మార్కెట్ కాదు ఇప్పుడు ఉంది. ఆయన పద్దెనిమిది వందల కోట్ల హీరోగా మారాడు, ఎమర్జ్ అయిపోయాడు.
అవును.
అలాగే హిందీ బెల్ట్లో అద్భుతమైనటువంటి మార్కెట్ ఉన్నటువంటి హీరోగా కూడా ఎమర్జ్ అయిపోయాడు. సో ఇప్పుడు ఆయనతో సినిమా చేయాలంటే సబ్జెక్టు అది యూనివర్సల్ సబ్జెక్ట్ అయి ఉండాలి. అంటే ఎక్కడైనా ఏ ప్రాంతంలోనైనా కనెక్ట్ అయ్యేటువంటి కథ అయి ఉండాలి. ఇటువంటి కథ త్రివిక్రమ్ డీల్ చేయగలడా అనేది ఒక సందేహం చాలామందిలో ఉంది.
ఓకే.
అందుకని త్రివిక్రమ్ సినిమా ముందుంటుందా లేకపోతే ఇంకెవరైనా ఉంటారా లైన్లో అనేది ఒక చర్చ. ఈ చర్చలో భాగంగా రెండు పేర్లు వినిపించాయి. అంటే మొదట అట్లీ పేరు వినిపించింది. అట్లీ వెళ్ళి తనకు ఒక కథ చెప్పాడని, తను లేదులే నేను పుష్ప అయ్యే వరకు ఇంకో ప్రాజెక్ట్ ఒప్పుకోను అనడంతో ఆయన ఆ సినిమాని బయట చేశాడని, అదే బాబీజాన్ అని ఆ సినిమా డిజాస్టర్ అయింది. తద్వారా Allu Arjun ఒక పెద్ద డిజాస్టర్ నుంచి తప్పించుకున్నాడు, అతను అదృష్టం కొద్దీ అని మాట్లాడారు కొంతమంది. అది అయిపోయింది ఆ ఫేజ్. ఇప్పుడు కొరటాల శివ కలిసాడు ఈ మధ్య అనేది ఒక మాట వినిపిస్తోంది. కొరటాల శివ కూడా ఏదో సబ్జెక్ట్ చెప్పాడు ఆయనకి అని. కొరటాల శివకి కూడా లిమిటేషన్ ఉందనే విషయం మనకు అర్థమైంది. అంటే ఆ లిమిటేషన్ చెరుపుకోవటానికి బహుశా Allu Arjun తో ట్రావెల్ అవ్వాలి అనుకుంటూ ఉండుండొచ్చు. దేవరాకి ఐదు వందల పద పన్నెండు ఐదు వందల ఇరవై కోట్ల మధ్య ఆగిపోయింది. అది ఆగిపోవడానికి కారణం ఏమిటి? అది హిందీ బెల్ట్లో కనెక్ట్ కాకపోవడమే. అయ్యుంటే వేరే లెవెల్లో ఉండేది, కనీసం ఏడు వందల నుంచి వెయ్యి కోట్ల మధ్య ఉండేది ఆ సినిమా రీజనబుల్గా. కానీ అది జరగల. జరగకపోవడానికి కారణం ఏంటంటే ఆ సినిమా ఆ సబ్జెక్టు వీళ్ళు ఏదైతే తెర మీద ఆవిష్కరించారో అది హిందీ బెల్ట్లో కనెక్ట్ కాకపోవడం. అతనికి మార్కెట్ ఉన్నప్పటికీ, జూనియర్ ఎన్టీఆర్ అక్కడ నోన్ ఫేస్ అయినప్పటికీ ఈ సబ్జెక్ట్ కనెక్ట్ కాల.
ఓకే.
పుష్ప కనెక్ట్ అయింది. పుష్ప కనెక్ట్ అవ్వటం వలన ఇప్పుడు పద్దెనిమిది వందల కోట్ల క్లబ్లోకి వాళ్ళు వెళ్ళగలుగుతున్నారు. సో Allu Arjun తో ఒక పాన్ ఇండియా లెవెల్ సినిమా చేసేస్తే తను కూడా ప్రమోట్ అవుతాడు, కొరటాల శివ కూడా. దాని తర్వాత దేవరా టూ వస్తే ఇంకో లెవెల్లో ఉంటుంది అనేది ఒక అంచనా.
ఓకే.
అందులో భాగంగా ఆయన ఏదో కలిశారు అనేది ఒక అభిప్రాయం బయట ప్రచారంలో ఉంది. ఆయన కలిసిన మాట వాస్తవమే. త్రివిక్రమ్తో సినిమా ఉంటుందా లేదా అనే దానిలో క్లారిఫికేషన్ ఏం లేదు. త్రివిక్రమ్ ఖాళీగానే ఉన్నాడు, Allu Arjun సినిమా కోసం ఆయన ఖాళీ అయ్యాడు అనేది కూడా తెలిసిన విషయమే. కానీ ఇంకా అధికారిక ప్రకటన రాలా. ఈ అధికారిక ప్రకటన రాకపోవడంతో పాటు ఇక్కడ ఒక చిన్న సంశయం ఏంటంటే, త్రివిక్రమ్ కూడా అదే ప్రాబ్లం. ఆయన కూడా పెరిగినటువంటి Allu Arjun మార్కెట్కి కనెక్ట్ అయ్యేటువంటి కథతో సినిమా తీస్తాడా అనేది. ఇక్కడ సమస్య ఏంటంటే కొరటాల శివ అయినా, త్రివిక్రమ్ శ్రీనివాస్ అయినా, మరో డైరెక్టర్ అయినా అట్లీజ్ అయిపోయింది, అది పక్కన పెట్టేస్తే వీళ్ళిద్దరూ ప్రస్తుతం వినిపిస్తున్నటువంటి పేర్లు. ఈ వినిపిస్తున్న పేర్లకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి పూర్తి స్థాయి మార్కెట్ లేదు అనేది.
Okay
ఈ ప్రాబ్లం ఉన్నప్పటికీ త్రివిక్రమ్ లోకల్ ఇష్యూస్ పట్టుకొని డీల్ చేయడంలో సిద్ధహస్తుడు అనుకుంటే, ఆయన ముందు సినిమాల్లో రకరకాలుగా ప్రూవ్ చేసుకున్నాడు. అది అలవైకుంఠపురం కావచ్చు, లేకపోతే అరవింద సమేత కావచ్చు. ఆ సినిమాల ద్వారా ఆయన ఎమోషనల్ ఎంటర్టైన్మెంట్ నడపగలడు అనేది ప్రూవ్ అయింది. సో ఆయన ఒక లోకల్ ఇష్యూని పట్టుకొని గ్లోబల్ లెవెల్లో చెప్పడం ఎలా అనే కసరత్తు చేసి తను లోకల్ కథనే గ్లోబల్ లెవెల్లో చెప్తే సరిపోతుంది.
ఓకే
ఆ ప్రయోగం ఏదన్నా Allu Arjun తో చేయటం ద్వారా తను కూడా ఎలివేట్ అయ్యే అవకాశం దొరుకుతుంది. అదేమన్నా ప్రయత్నం చేస్తాడేమో చూడాలి. అది త్రివిక్రమ్ గొడవ. కొరటాల శివ దగ్గర నిజంగానే లిమిటేషన్స్ ఉన్నాయి. ఆ లిమిటేషన్స్ దాటి వెడితే తప్ప Allu Arjun కైనా ఆయన హిట్ ఇవ్వలేడు. Allu Arjun ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కెపాసిటీ పెద్దదే, అతని కెపాసిటీ వలనే ఐదు వందల ఇరవై కోట్లు వచ్చినాయి.
ఓకే
నిజానికి అది యూనివర్సల్గా కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్ అయి ఉంటే ఇంకో లెవెల్లో ఉండేది. అందుకని Allu Arjun డేట్స్ ఇచ్చినా త్రి కొరటాల శివ ఏ మేరకు న్యాయం చేయగలడు అనేది డౌటే. ఈ పరిస్థితి త్రివిక్రమ్ దగ్గర ఉండకపోవచ్చు. త్రివిక్రమ్ కొంచెం లోకల్ విషయాన్ని గ్లోబల్ లెవెల్లో చెప్పేటువంటి జ్ఞానం ఉంది అతనికి. ఆ జ్ఞానం మీద డ్రైవ్ చేసేసి మంచి సక్సెస్ ఇవ్వగలడు అనేది నా పర్సనల్ ఒపీనియన్.
ఓకే
సో ఆయన కొరటాల శివ వైపు మరొకళ్ళ వైపు చూడటం కన్నా కూడా పా అంటే మనకి కొత్త దయ్యం కంటే పాత దయ్యం బెటర్ అని ఒక సామెత ఉంది. అలాగా అల్ Allu Arjun కి త్రివిక్రమ్కి ఒక లాంగ్ జర్నీ ఉంది, ఒక ఇన్నింగ్స్ ఉంది. వాళ్ళిద్దరూ చాలా సినిమాలు చేశారు. జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, ఆ తర్వాత అలవైకుంఠపురం, మూడు సినిమాల ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనతో. కాబట్టి త్రివిక్రమ్తో వెళ్ళటమే బెటర్ డెసిషన్. అయితే వెళ్ళేటప్పుడు ఈయన పెరిగిన మార్కెట్ని, ఆ మార్కెట్కి కావలసినటువంటి కథలని ఆయన దృష్టిలో పెడితే దాన్ని బట్టి ఆయన ఒక టాపిక్ ఎంపిక చేసుకుని ఆ లోకల్ ఇష్యూని కూడా గ్లోబల్ లెవెల్లో కనెక్ట్ అయ్యేలాగా సినిమా తీయగలిగితే తీయగలడు అతను.
తీయగలిగితే సినిమా నెక్స్ట్ లెవెల్కి పెడుతుంది. తద్వారా తాను కూడా ఎలివేట్ అవ్వచ్చు. నిజానికి గుంటూరు కారం అనేటువంటి ఒక చేదు జ్ఞాపకంలో ఉన్నాడు ఆయన.
అవును.
ఆ చేదు జ్ఞాపకం నుంచి బయట వేసేది Allu Arjun ఏ కావచ్చు.
హ్మ్.
ఇమీడియట్గా సినిమా చేస్తున్నాడు అనే అభిప్రాయం రావచ్చు, కానీ అలవైకుంఠపురం రిలీజ్ అయ్యి చాలా కాలం అయింది. సో హ్యాపీగా త్రివిక్రమ్తోనే సినిమా చేసుకోవచ్చు ఆయన. అదే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఓకే.
మరీ ఏదైనా దారుణం జరిగితే తప్ప కొరటాల శివరాడు.
హ్మ్.
ఇంకా చాలామంది డైరెక్టర్ల పేర్లు వినిపిస్తున్నాయి ఏరియాలో. అట్లీ ప్రాజెక్ట్ అయితే లేదు, అది టోటల్గా వాషౌట్ ప్రస్తుతం, అది చర్చలో లేదు.
హ్మ్.
ఇంకా ఏమైనా సినిమాలు వస్తే చేస్తాడు ఆయన.
పుష్ప త్రీకి అయితే చాలా టైం పడుతుందా sir?
Pushpa త్రీకి టైం పడుతుంది, ఈ లోపు ఒక ప్రాజెక్ట్ అవుతుంది.
Okay. Okay sir. Thank you so much sir.
Thank you.